Hi guys, welcome back to our channel. నేను వచ్చేసి మీషోలో bangles అయితే తీసుకున్నాను అనమాట. క్వాలిటీ ఎలా వచ్చాయి ఏంటనేసి చూపించేస్తాను. ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని support చేయండి. ఈ bangles వచ్చేసి ఫోర్ వచ్చాయన్నమాట. మనం మామూలుగా మ్యారేజ్ అయిన వాళ్ళు మట్టి bangles వేసుకుంటారు కదా, అట్లా మధ్యలో వేసేసుకొని సైడ్ bangles కైనా యూజ్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగున్నాయి, క్వాలిటీ అయితే సూపర్గా అయితే వచ్చాయన్నమాట. మధ్యలో గ్రీన్ స్టోన్స్ అలాగే పింక్ స్టోన్స్ అనమాట. చాలా బాగున్నాయి bangles. క్వాలిటీ విషయానికి వస్తే చాలా బాగున్నాయి అనమాట. కలర్ కూడా చాలా నీట్గా అయితే వచ్చింది అనమాట. ఫినిషింగ్ కానివ్వండి ఏదైనా చాలా బాగా వచ్చింది. bangles అయితే రీజనబుల్ కాస్ట్లోనే ఉన్నాయన్నమాట. మీకు కనుక లింక్ కావాలంటే comment సెక్షన్లో comment చేసేయండి, లింక్ అని లింక్ అయితే పంపించేస్తాను. లేదంటే మన కమ్యూనిటీ ట్యాబ్లో కూడా పోస్ట్ అయితే చేస్తాను అనమాట. కమ్యూనిటీ కమ్యూనిటీ పోస్ట్లో చూసేయండి, లింక్ అయితే ఇచ్చేస్తాను. లింక్ మీద క్లిక్ చేయగానే ప్రోడక్ట్లోకి అయితే వెళ్ళిపోతారనమాట. సో క్వాలిటీ విషయానికి వస్తే సూపర్గా అయితే ఉన్నాయన్నమాట. డెఫినెట్గా తీసుకోవచ్చు, చాలా బాగున్నాయి. మనం సైడ్ bangles కైనా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే ఒక చేతికి వాచ్ పెట్టుకుని ఒక చేతికైనా వేసుకోవచ్చు అనమాట. కాలేజ్ వేర్కి అలాగే చిన్న చిన్న ఫంక్షన్లు కూడా చాలా బాగుంటాయి అనమాట. సో అదనమాట ఈ వీడియో. Bye guys.